Hi hello friends, welcome to my channel. నేను మీ కోకిలాని. ఈరోజు నేను వచ్చేసి మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి ఎలా రెడీ అవబోతున్నాను అనేది get ready with me అనే వీడియో అయితే షూట్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు నేనైతే హెడ్ బాత్ అయితే చేసేసాను అనమాట. నెక్స్ట్ నేను శారీ అనేది ప్రీ ప్లేటింగ్ అయితే చేపించేసాను. శారీ టై చేసేసుకుని నెక్స్ట్ నేను హెయిర్ స్టైల్ ఎలా చేసుకుంటున్నాను, ఎలా రెడీ అవుతున్నాను అనేది వీడియో తీస్తాను.
హలో ఫ్రెండ్స్, ఇదైతే నా శారీ అనమాట. ఇది వచ్చేసి నేను మగ్గం వర్క్ అయితే చేపించాను. విడిగా మీకు డిజైన్ కావాలి అంటే కామెంట్ చేయండి. నేను ఒకసారి బ్లౌజ్ అనేది షార్ట్గా మీకు డిజైన్ ఎలా ఉందనేది చూపిస్తాను. సో ఫైనల్గా నా saree look అయితే ఇలా ఉంది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను నెక్స్ట్ హెయిర్ స్టైల్ అనేది అయితే స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ హెయిర్ చిక్కు తీసుకుంటున్నాను. ఎప్పుడు హెయిర్ డ్రైయర్స్ ఎక్కువ యూజ్ చేయకండి. హెయిర్ డ్రైయర్ యూజ్ చేయడం వల్ల హెయిర్ డ్యామేజ్ అయ్యి చాలా డ్రై అయిపోతుంది. లూజ్ హెయిర్ వేసుకున్నప్పుడు మనకి హెయిర్ డ్రై అవ్వడం వల్ల మనకి చిక్కు అనేది ఎక్కువ పడుతుంది. సో అందుకని నేచురల్గా జుట్టు ఆరిపోతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా హెయిర్ స్టైల్ అయితే స్టెప్ బై స్టెప్ అల్లుకుంటూ వెళ్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోయిద్ది. సెల్ఫ్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే ఇక్కడ నేను ఒక క్లిప్ పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం సైడ్ అయితే ఇలా కొంచెం హెయిర్ తీసుకుని చక్కగా ఇలా తిప్పుకుంటూ ట్విస్ట్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోయాను. చాలా బాగుండిద్ది ఇది. కామన్గా చాలామందికి తెలుసు ఈ హెయిర్ స్టైల్. కాకపోతే పైన అలా అల్లుకొని ఇలా సైడ్ నుంచి మనం టూ సైడ్స్ ఇలా తిప్పుకొని ఇలా మనం క్లిప్ పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్లవర్స్ పెట్టుకున్నా కూడా మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ లూజ్ హెయిరే ఈరోజు వేసుకోవాలి అనుకున్నా కాబట్టి ఈ హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. నాకు ఈ హెయిర్ స్టైల్ సూట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి.
నెక్స్ట్ వచ్చేసి ఫేస్ క్రీమ్ అనమాట. ఇక్కడ మీరు రెగ్యులర్గా ఏ క్రీమ్ అయితే యూస్ చేస్తారో ఆ క్రీమ్స్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ క్రీమ్స్ అనేది యూస్ చేయను స్కిన్కి, ఫేస్కి. ఎందుకంటే నాకు చాలా వరకు పింపుల్స్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎటువంటి ఫౌండేషన్స్ కానీ ఏంటి మేకప్ అనేది అయితే యూస్ చేయను. జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ ఒక్కటే యూస్ చేస్తాను. సో ఇప్పుడు కూడా ఈరోజు కూడా నేను జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ ఒకటే యూస్ చేశాను. నేను పౌడర్ కూడా యూస్ చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే నా స్కిన్ మళ్ళీ ఫేర్ అండ్ లవ్లీ రాసిన తర్వాత చాలా వరకు డ్రైగా కనిపిస్తుంది. సో అందుకని నేను పౌడర్ కూడా యూస్ చేయను. క్రీమ్ ఒకటి అప్లై చేసుకున్నాను అంతే. నెక్స్ట్ జ్యువెలరీ అనేది పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నాను. సెట్ అనమాట, ear rings plus neck set అనేది. సో ఇక్కడ పెట్టుకోవడానికి నాకు కుదరకపోతే మా హస్బెండ్ అయితే అడిగాను హెల్ప్ చేయండి అని, తనైతే కొంచెం హెల్ప్ చేస్తున్నారు. హడావిడిగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. చాలా వరకు మమ్మీని రెడీ చేసి చెల్లిని రెడీ చేసి లాస్ట్లో అయితే నేను రెడీ అవుతున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇయర్ రింగ్స్ అను సెట్తోనే మనకి చాలా వరకు హెవీ లుక్ అయితే వచ్చేసింది ఇక్కడ. మీరు ఒకవేళ సేమ్ ఇలానే సెట్ తీసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఎక్కడ తీసుకోవాలి, దేంట్లో తీసుకున్నాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ నేను వచ్చేసి ఇక్కడ చిన్నగా వడ్రానం అయితే తీసుకున్నాను. ఇది చాలా సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా ఉండటం కోసమే జస్ట్ చైన్ మోడల్లో అయితే తీసుకున్నాను. చైన్ మోడల్లో తీసుకుని పెట్టుకున్నాను. ఇదేంటంటే మనకు శారీ కొంచెం అటు ఇటు వెళ్ళకుండా నీట్గా ఉండిద్ది అనమాట. సో అందుకని పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్స్ అయితే వేసుకుందామని చెప్పి మాయిశ్చరైజర్ క్రీమ్ అయితే రాసేసుకుంటున్నాను. ఎప్పుడైనా మీకు బ్యాంగిల్స్ పట్టట్లేదు అనుకుంటే మాయిశ్చరైజర్ క్రీమ్ అనేది అప్లై చేయండి. మాయిశ్చరైజర్ క్రీమ్ అప్లై చేయడం వల్ల మీకు బ్యాంగిల్స్ అనేవి ఈజీగా జారిపోతాయి అన్నమాట. సో మీ స్కిన్ కూడా డ్రైగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి బ్యాంగిల్స్ ఎక్కువ అన్నమాట, ఒక్కొక్కసారి మీకు గుచ్చుకునే నొప్పి కూడా వస్తుంది. సో అందుకని మీరు ముందుగానే మాయిశ్చరైజర్ క్రీమ్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను లిప్స్టిక్ అనేది అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటున్నాను. ఇంకా ముందే అసలుకైతే ముందే బొట్టు పెట్టుకోవాలి, నేను ఇంకా హడావిడిలో ఉండటం వల్ల లాస్ట్లో బొట్టు అనేది పెట్టుకున్నాను. సో బొట్టు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ సింధూర్ది పేస్ట్ అనమాట ఇది. సో ఫస్ట్ ఇది అప్లై చేయడం వల్ల మనకి కుంకుమ అనేది త్వరగా పోకుండా అలానే ఉంటుందన్నమాట. అందుకని నేనైతే మ్యాక్సిమం సింధూర్ స్టిక్ అయితే యూస్ చేస్తాను. దాని తర్వాత కుంకుమ అనేది పెట్టుకున్నాను. అప్పుడు మనకి కుంకుమ చక్కగా అతుక్కుపోతుంది. సో కుంకుమ పెట్టుకున్న తర్వాత చాలా బాగున్నాను అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మస్కారా ఒకటే యూస్ చేశాను, ఐలైనర్ అయితే యూస్ చేయలేదు నేను, ఓన్లీ మస్కారా వరకు యూస్ చేశాను. తర్వాత కాటుకైతే అప్లై చేసుకున్నాను. సో చాలా రోజుల తర్వాత కాటుకైతే నేను పెట్టుకున్నాను ఇక్కడ. కాటుకు కూడా ఓకే పర్లేదు, బాగానే అనిపించింది లుక్ అయితే నాకు.
చూసి మీరే చెప్పాలి ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం కోల్డ్ చేయడం వల్ల నా వాయిస్ అయితే ఇలా ఉంది. ఇంకా ఆయన ఎడిట్ చేయాలి అని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ కొంచెం సింపుల్గా ఉంది అని చెప్పి అన్నారని చెప్పి చిన్న చైన్ అయితే వేసుకుందాం అనుకున్నా. తర్వాత మళ్ళీ ఈ సెట్ ఒకటి కనిపిస్తే సరే వేసుకుని చూద్దామని చెప్పి వేసుకుని చూశాను. బాగానే ఉంది. నేను ఇంకా మా తమ్ముడు వస్తే వాడిని అడుగుతున్నాను ఎలా ఉంది, ఓవర్గా ఉందా లేకపోతే చైన్ వేసుకోనా అని. వాడేమో వచ్చి చాలా బాగుంది అక్క, వద్దు తీయొద్దు ఉంచుకో అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి మళ్ళీ ఉంచేసుకున్నాను. ఇక్కడ వాడు వచ్చి దిష్టి చుక్కు పెడుతున్నాడు అరికాలకి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది మా తమ్ముడు అలా దిష్టి చుక్కు పెడితే. ఇప్పుడు పూలు పెట్టుకుంటున్నాను. ఇంకా ఫ్లవర్స్ మ్యాక్సిమం నేను చాలా తక్కువే పెట్టుకున్నాను, ఎందుకంటే నా హెయిర్ లెంత్ తక్కువే కాబట్టి. సో నా హెయిర్ లెంత్కి సుగానికైతే నేను ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. సో ఫైనల్గా నా లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇక్కడైతే నేను ఈరోజు మా సిస్టర్ని కూడా రెడీ చేశాను. తన్ని రమ్మని పిలుస్తున్నాను, తనేమో పాపం నా రాను అంటుంది, సిగ్గుపడకురా అని చెప్పి పిలిచాను. సో తన తను తనది నాది శారీ సేమ్ మోడల్ అనమాట, జస్ట్ కలర్ ఒకటే చేంజ్. ప్లస్ మేము బ్లౌజ్కి డిఫరెంట్గా అనేది వర్క్ అయితే చేపించాము. సేమ్ వర్క్ కాకుండా తనకి హ్యాండ్స్ నాకు హ్యాండ్స్ నాకు షార్ట్ అలా పెట్టించి చేపించుకున్నాము. సో ఫైనల్గా మా లుక్ ఇది. సో నేను రెడీ అయిపోయిన తర్వాత జస్ట్ మీకు వీడియో చూపిద్దామని చెప్పి రికార్డ్ అయితే చేశాను. ఎలా ఉంది ఈ లుక్ అనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.